తెలంగాణ వ్యాప్తంగా హాస్టళ్లలో విద్యార్థులకు వడ్డిస్తున్న ఆహారం ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. మొన్నటికి మొన్న హైదరాబాద్లోని జేఎన్టీయూ హాస్టల్ విద్యార్థుల భోజనంలో ఎలుకలు, పురుగులు ప్రత్యక్షమయ్యాయి. తాజాగా నిజామాబాద్లో టీజీ వర్సిటీ విద్యార్థులకు అలాంటి అనుభవమే ఎదురైంది. విద్యార్థులకు వడ్డించిన భోజనంలో బొద్దింకలు, పురుగులు కనిపించాయి. దీంతో ఆ భోజనం చేసేందుకు విద్యార్థులు భయపడ్డారు. ఈ హాస్టల్లో పదిహేను రోజులుగా వరుసగా రెండోసారి ఇలా ఆహారంలో పురుగులు కనిపించడంతో విద్యార్థులు తీవ్ర ఆందోళనకు గురయ్యారు. అంతేకాదు, ఇటీవలే ఉదయం విద్యార్థులకు పెట్టే అల్పాహారంలో బల్లి కనిపించింది. ఎన్నిసార్లు విద్యార్థులు మొరపెట్టుకున్నా హాస్టల్ సిబ్బంది పనితీరులో మార్పు రాకపోవడంతో తీవ్ర అసహనానికి గురయ్యారు. లక్షలు ఖర్చు పెట్టి తమ పిల్లలు బాగా చదువుకోవాలని హాస్టల్స్లో ఉంచి చదివిస్తున్నారు తల్లిదండ్రులు. అయితే హాస్టల్స్ నిర్వాహకులు విద్యార్థుల ఆరోగ్యంతో ఆటలాడుకుంటున్నారని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. శుభ్రత లేని కలుషిత ఆహారం విద్యార్థులకు వడ్డిస్తున్నారని, దీంతో విద్యార్థులు తరచూ అస్వస్థతకు గురవుతున్నారని ఆరోపించారు. ప్రతిరోజు ఇలాంటి ఘటనలు ఎక్కడో అక్కడ చోటు చేసుకుంటూనే ఉన్నాయి. విద్యార్థులు ఫుడ్ పాయిజన్కు గురై అనారోగ్యం పాలవుతున్నారు. దీనిపై తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.